ఆంధ్ర ప్రజల కోసం రామ్ చరణ్ చేసిన పనికి చేతులెత్తి దండం పెట్టారట A P C M Jaganmohan Reddy. A P C M Jaganmohan Reddy mega power star Ram చరణ్కి సంబంధించిన ఈ విషయాల్లో మాత్రం ఆంధ్ర ప్రజల కోసం ఎంతో చక్కగా చేతులెత్తి దండం పెట్టినట్టుగా అయితే తెలుస్తోంది. ఈ విషయాలు తెలుసుకొని ఇప్పుడు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో తెలుగు ప్రజలకి సంబంధించిన ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవడానికైనా సరే, మరి జనసేన పార్టీకి సంబంధించిన విషయాల్లోనూ ఏదైనా సరే రాజకీయంగా సిద్ధమేనని పవన్ కళ్యాణ్ ఒక పక్క దూసుకెళ్తూ జగన్మోహన్ రెడ్డికి చుక్కలు చూపిస్తున్నటువంటి సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా రామ్ చరణ్ అలాగే ఇంకా మన జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి విషయాలు మాత్రం ఎంతగానో వైరల్ అవుతోంది. అయితే మరి ఆంధ్ర ప్రజల కోసం భారీగా విరాళం ఇచ్చారట. సో ప్రస్తుతం అన్న అన్నానికి సంబంధించినటువంటి లోటు చాలా మంది పేద పిల్లలకు ఉందని మరి ఏపీలో సర్వే నిర్వహించి ఆ ప్రాంతాల్లో వాళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి భోజనాన్ని అందించే దిశగా అయితే ముందడుగు వేస్తున్నారు. ఇదివరకు ఒకసారి కూడా ఇలాగే ప్రయత్నించాము, కానీ ఈసారి మాత్రం ఇంకా హ్యూజ్ లెవెల్లో మరి చేయడానికి సిద్ధంగా ఉన్నామంటూ సో పవన్ కళ్యాణ్కి మరి తోడుగా ఉండేటువంటి రామ్ చరణ్ ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కోసం ఇలా చెప్పగా, ఏపీ ప్రభుత్వం కోసం తన సొంత డబ్బుల్ని ఖర్చు పెడుతున్నటువంటి ఆయన్ని చూసి ఎంతో మెచ్చుకున్నారట జగన్మోహన్ రెడ్డి. నిజంగానే సూపర్ అని చాలా సంతోషంగా ఉందంటూ మరైతే ఎంతో ఆనందం వ్యక్తం చేశారట ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ కూడా మరి అన్నదానానికి సంబంధించిన ఏర్పాట్లు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎక్కడున్నా సరే వాళ్ళకి సంబంధించిన వివరాలను తెలియజేస్తే అక్కడ ఫ్రీ ఫుడ్ క్యాంటీన్స్ ని నిర్వహిస్తామంటూ మరి రామ్ చరణ్ చెప్పినట్టుగా తెలుస్తోంది.